ఆనంద భైరవి లహరితో ఈ పాటికే నువ్వు తిని పడుకోవాల్సింది, రామ్మ భోజనం చేద్దామని చెప్పి లహరిని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది. లహరి డల్గా ఉండటం చూసిన రోహిత్ ఏంటి అప్పుడే పెళ్లి కూతురికి సిగ్గు మొదలైనట్టుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆడపిల్ల పెళ్లి చూపులంటే అలా ఉండకపోతే ఎలా ఉంటుందిరా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అవును నాన్న, పుట్టింటి నుంచి ఆడపిల్ల అత్తింటికి వెళ్తుందంటే ఆ బాధ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అని చెప్పి ఆనంద భైరవి రోహిత్కి చెప్తూ ఉంటుంది. అవును పిన్ని, మీరు చెప్పింది నిజమే అయి ఉంటుంది. మగవాళ్ళగా పుట్టాం కాబట్టే ఆ బాధ తెలియదు. కానీ ఇంటి ఆడపిల్ల రేపటి రోజున అత్తింటికి వెళ్ళిపోతుందంటే ఆ బాధ ఏంటో రేపటి నుంచి తెలుస్తుందేమో అని చెప్పి రోహిత్ ఆనంద భైరవితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లహరి అన్నం తినకుండా అలానే కలుపుతూ ఉంటుంది. అప్పుడు లీలావతి, అమ్మ లహరి ఎంతసేపు అలా కలుపుతూ ఉంటావో, తినాలనిపించకపోయినా కూడా రెండు ముద్దలు తినాలమ్మా, తినిపిస్తా పట్టు అని చెప్పి లీలావతి లహరికి అన్నం కలిపి నోట్లో పెడుతూ ఉంటుంది. అది చూసి ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు లహరి అన్నం తినుకుంటూ మహేష్ రక్తం కక్కుకుని చచ్చిపోవడం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే లహరికి కూడా వామిటింగ్ వస్తుంది. ఇక లహరి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటే అందరూ కూడా లహరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ లహరి ఏమైంది అని చెప్పి ఒళ్ళు పట్టుకుని చూస్తూ ఉంటారు. నాన్న రోహిత్, లహరికి జ్వరం వచ్చింది, వెంటనే డాక్టర్కి ఫోన్ చేయని చెప్పి ఆనంద భైరవి రోహిత్కి చెప్తుంది. ఇక రోహిత్ డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అమ్మ లహరి ఇలా కూర్చో అని చెప్పి లీలావతి లహరిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడుతుంది. మరోవైపు రిసార్ట్కి పోలీసులు వెళ్తారు. ఇక పోలీసులను చూసి రిసార్ట్ మేనేజర్ పోలీసుల దగ్గరకు వచ్చి ఏంటి సార్ ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది సార్, ఇది ఫ్యామిలీ రిసార్ట్ అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో రైట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో చెక్ చేస్తాము, డైరీ తీసుకుని రండి అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అతను డైరీ తీసుకుని పోలీస్ వాళ్ళతో కలిసి వెళ్తూ ఉంటారు. పోలీస్ వాళ్ళు అన్ని రూములు కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇద్దరు ఏమవుతారు అని చెప్పి రూముల్లో ఉన్న వాళ్ళను అడుగుతూ ఉంటారు. అందరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక తర్వాత పోలీస్ వాళ్ళు దర్శన్ సమీర ఉన్న రూమ్కి వెళ్తారు. డోర్ కొట్టగానే దర్శన్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఏంటి ఇలా వచ్చారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అని చెప్పి పోలీస్ వాళ్ళు దర్శన్కి చెప్తూ ఉంటారు. అప్పుడే సమీర కూడా పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. ఇద్దరు ఏమవుతారు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటే is husband sir అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. నమ్మొచ్చా అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. కంటికి మేము ఎలా కనపడుతున్నాం అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది. కంటికి అందరూ ఒకేలా కనిపిస్తారు, ఒకసారి నేమ్స్ చెక్ చేయండి మేనేజర్ అని పోలీసు వాళ్ళు చెప్పడంతో దర్శన్ సమీర వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ సార్ అని చెప్పి పోలీస్ వాళ్లకు మేనేజర్ చెప్తూ ఉంటే పేర్లు అవేనా అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే కరెక్ట్ సార్ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. కోఆపరేట్ చేసినందుకు thank you, ఇక లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పి పోలీస్ వాళ్ళు దర్శన్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక షమీర మాత్రం డోర్ దగ్గర ఉండి పోలీస్ వాళ్ళు రూమ్ నెంబర్ చెప్పినా కూడా రిసార్ట్ అంతా వెతుకుతున్నారంటే తప్పకుండా శరణ్య లైఫ్ ఈ రోజుతో క్లోజ్ అనమాట అని చెప్పి సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు శరణ్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడతారు. ఇక శరణ్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఎవరండి మీరు, ఏం కావాలి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే రూమ్స్ అన్నీ చెక్ చేస్తున్నామని చెప్పి పోలీస్ వాళ్ళు శరణ్యకు చెప్తూ ఉంటారు. పేరేంటి అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే శరణ్య అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి మేనేజర్ అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్పడంతో మేనేజర్ డైరీ చెక్ చేసి శరణ్య సింగిల్గా రూమ్ తీసుకుంది అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. సింగిల్గా రూమ్ తీసుకోలేదండి, పాటు ఇంకొక ఆవిడ ఇద్దరం కలిసి తీసుకున్నామని శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆ మాటలను బాత్రూంలో ఉన్న సమీర మనిషి వింటాడు. వెంటనే షర్ట్ విప్పి మెల్లగా రూమ్లో నుంచి బయటికి వస్తాడు. ఇంకొక ఆవిడ ఎక్కడ అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే ఫోన్ మాట్లాడడం కోసం బయటికి వెళ్ళిందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే అతను పోలీసులను చూసి అక్కడి నుంచి పారిపోబోతూ ఉంటే పోలీసులు అతన్ని గట్టిగా పట్టుకుంటారు. ఎక్కడికి రా పారిపోతున్నావు అని చెప్పి పోలీసు వాళ్ళు అతన్ని గట్టిగా పట్టుకుని కొడుతూ ఉంటారు. ఇతనెవరు అని పోలీసు వాళ్ళు శరణ్యను అడుగుతూ ఉంటారు. ఎవర్రా నువ్వు, రూమ్లోకి ఎలా వచ్చావు అని శరణ్య అతన్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి శరణ్య, పోలీసులు కనిపించేసరికి ప్లేట్ ఫినాయించావు, నువ్వే కదా రాత్రి ఒంటరిగా ఉన్నాను రమ్మని చెప్పావు అని చెప్పి అతను శరణ్యను అడుగుతూ ఉంటాడు. ఏంటమ్మా రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి పోలీసు వాళ్ళు శరణ్యను అంటూ ఉంటారు. నిజంగా అలాంటి దాన్ని కాదండి, రూమ్లోకి ఎలా వచ్చాడో తెలియదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక ఆవిడ వచ్చి ఆడపిల్ల ఒంటరిగా ఉండటం కరెక్ట్ కాదు, రూమ్ తీసుకుందామని చెప్పి తీసుకుని వచ్చిందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి మీ హస్బెండ్ ఎక్కడమ్మా అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే అదిగోండి ఆ రూమ్లోనే ఉన్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి మీ ఆయన ఎదురు రూమ్లో ఉంటే నువ్వు ఇంకో రూమ్లో ఉన్నావా అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటారు. నిజమండి చెప్పేది అని శరణ్య అంటూ ఉంటే అయితే పద మీ ఆయన్ను పిలుద్దు కానీ అని పోలీస్ వాళ్ళు సమీర దర్శన్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తారు. ఇక శరణ్య ఏమండి రండండి, డోర్ ఓపెన్ చేయండి, పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోతున్నారండి, వీడెవడో అనవసరంగా కేసులో ఇరికించాడండి అని శరణ్య డోర్ దగ్గర నుంచి ఏడుస్తూ ఉంటే సమీర డోర్ ఓపెన్ చేస్తుంది. సమీర ఆయన్ని పిలువు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అదేంటి ఆయన్ని పిలవమని ఆవిడకి చెప్తున్నావు అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఆయన లోపల ఉన్నారండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి సార్ ఈ న్యూసెన్స్, ఇందాకలా రూమ్ చెక్ చేశారు కదా, ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్స్ అని చెప్పాం కదా అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. సారీ మేడం, ఈవిడెవరో కానీ ఆయన లోపల ఉన్నాడంటే వచ్చాము అని చెప్పి పోలీస్ వాళ్ళు సమీరకు చెప్తూ ఉంటారు. ముందు ఇలాంటి వాళ్ళను ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పి సమీర చెప్పడంతో రూమ్లోనే ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు క్లియర్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ రూమ్స్ అన్నీ చెక్ చేశాము, ఇప్పుడు కాదని బుకాయిస్తావు ఏంటమ్మా, లేడీ కానిస్టేబుల్స్ ఈమెను తీసుకెళ్ళండి అని పోలీసు వాళ్ళు చెప్పడంతో శరణ్యను పోలీసులు లాక్కెళ్తూ ఉంటే ప్లీజ్ అండి, అలాంటి దాన్ని కాదు, వదిలిపెట్టండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక పోలీసులు వినిపించుకోకుండా శరణ్యను జీబు వరకు లాక్కెళ్తారు. అప్పుడే ఒక కానిస్టేబుల్ ఎస్ఐ దగ్గరకు వచ్చి, సార్ ఇక్కడేదో మర్డర్ జరిగినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. వెంటనే రిసార్ట్ గేట్లు మూసేయండి, ఎక్కడ డెడ్ బాడీ దొరుకుతుందో చెక్ చేద్దాం అని పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు లహరి దొరికిపోతుందా ఏంటి అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు లహరికి ట్రీట్మెంట్ చేయడం కోసం డాక్టర్ ఇంటికి వస్తారు. లహరికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ 104 ఫీవర్ ఉంది, మెడిసిన్స్ వాడండి తగ్గిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈవినింగ్ వరకు అమ్మాయి బాగానే ఉంది డాక్టర్, సడన్గా ఫీవర్ వచ్చిందని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మాయికి వచ్చింది నార్మల్ ఫీవరే, కానీ దేన్నో చూసి భయపడిపోయింది, అందుకే ఫీవర్ బాగా ఎక్కువగా ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అయినా భయపడాల్సిన అవసరం ఏం లేదు, మెడిసిన్ వాడితే రేపు ఉదయం కల్లా నార్మల్ అవుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అమ్మ లహరి, దేని గురించి భయపడుతున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. వదిన గారు, ఉదయం నుంచి లహరి ఎక్కడికి వెళ్ళలేదు కదా, దేన్ని చూసి జడుతుకుంటుంది అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. లహరికి పెళ్లి చూపులు అనేసరికి నర్వస్గా ఫీల్ అవుతున్నట్టుంది అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. లేదు, లహరి దేని గురించో భయపడుతుంది, టెన్షన్ పడుతుంది, అదేంటో తెలుసుకోవాలని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. మెడిసిన్స్ వెంటనే తెప్పించి అమ్మాయికి వేయండి, తగ్గిపోతుంది అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంద, లహరితో పాటు నువ్వు పడుకో అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి ఆనంద భైరవి లహరిని తీసుకుని రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఆనంద భైరవి, అత్తయ్య ఆనంద తాండవం చేస్తావా? ఆనంద తాండవం కాదు, నువ్వు చేయాల్సింది నాదాలే ఆనంద భైరవి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఎస్ఐ దగ్గరికి కానిస్టేబుల్స్ వచ్చి డెడ్ బాడీ దొరకలేదు మర్డర్ జరిగిన స్పాట్లో అని చెప్పి చెప్తూ ఉంటారు. వేరే పనుంది, ఎక్కడో ఒక చోట మర్డర్కి సంబంధించిన ఆనవాళ్ళు దొరుకుతాయి, రిసార్ట్ అంతా కూడా చెక్ చేయండి అని ఎస్ఐ కానిస్టేబుల్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి లహరిని రూమ్లో పడుకోబెట్టి తడి క్లాత్ తీసుకొచ్చి ఒళ్ళంతా కూడా తుడుస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి లహరికి అలా సేవలు చేస్తూ ఉంటుంది.
మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.